నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. కీర్తన గ్రంథము 21వ అధ్యాయం 3వ చరణంలో, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు అని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, కొత్త నిబంధనలో కిరీటము అనేది మనం చూస్తే ఒలివాకులతోనూ కొన్నిసార్లు బంగారంతో కూడా చేసినట్లు కనబడుతున్నాయి. దీనిని విజేతకు గౌరవార్థం ధరింపజేస్తారు. యుద్ధంలో గెలిచినందుకు కానీ లేక ఒక ప్రత్యేకమైన గొప్ప కార్యాన్ని చేసినందుకు కానీ దీన్ని ధరింపజేస్తారు. కిరీటాన్ని గ్రీకు భాషలో స్టెఫానోస్ అని అంటారు. ఈ మాట కొత్త నిబంధనలో రెండుసార్లు వాడబడింది. మొదటిసారి ముండ్ల కిరీటానికి, రెండవసారి ప్రకటన గ్రంథం 14:14లో యేసు బంగారు కిరీటాన్ని ధరించి మేఘములో రావడాన్ని గూర్చి రాయబడింది. మొదటిసారి హేళన చేస్తూ అవమానించడానికి ముళ్ళ కిరీటం, రెండవసారి దేవుడు ఆయన తన తల మీద సువర్ణ కిరీటాన్ని పెట్టాడు. ఆయన వలె యుద్ధంలో జయించిన వారెవరు? ఆయన వల్ల అద్భుతాలు చేసిన వారెవరు? ఆయన వలె ఘనతకు పాత్రుడెవరు? కాబట్టి ఆయన యందు ఉన్న వారందరికీ కూడా ఆయన జీవ కిరీటాన్ని ధరింపజేయటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మరణం వరకు నమ్మకంగా ఉండుము అని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఈరోజు నీవు, నేను, మనం అందరం కూడా దేవుని ఎడల, దేవుని కొరకు నమ్మకస్తులుగా బ్రతకాలని, నమ్మకం కలిగిన వారిగా బ్రతకాలని, తద్వారా గొప్ప కార్యములు చూస్తూ సాక్షులుగా వాడబడాలని కోరుకుంటూ, may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్.